Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మానవుడు దేన్నైతే వెతుకుతున్నాడో అది అతడికి అతి సమీపంలోనే ఉంది. అయినా అతడు దాన్ని అక్కడ ఇక్కడ వెతుకుతుంటాడు. ఒకడు చుట్ట కాల్చుకోవాలని అనుకున్నాడు. నిప్పు కోసం పొరుగింటికి వెళ్ళాడు. అది అర్ధరాత్రి అవటం వల్ల అందరూ గాఢ నిద్రలో మునిగున్నారు. వాడు మొదట పిలిచాడు, తలుపు తట్టాడు. ఎవరూ పలకలేదు. తర్వాత తలుపుని బాదటం మొదలుపెట్టాడు. ఆ శబ్దానికి లేచి లోపల నుంచి ఎవరో వచ్చి తలుపు తీసి చూశారు. ఎదురుగా ఈ మనిషి కనపడ్డాడు. అతన్ని చూడటంతోనే, ఏమిటండి సంగతి ఏమిటి, ఇంత రాత్రి వేళ ఇలా వచ్చారు అని ప్రశ్నించారు. ఆ ధూమపాన ప్రియుడు వెంటనే, ఆ మాత్రం ఊహించలేవటయా, చుట్ట కాల్చడం అంటే నాకెంత ప్రాణమో నీకు తెలియదా, అందుకే చుట్ట వెలిగించుకోవడానికి నిప్పు అడుగుదామని వచ్చాను అని బదులు చెప్పాడు. అప్పుడు ఆ పొరుగువాడు బిగ్గరగా నవ్వుతూ, మీరు భలేవారండి, దీనికోసమైనా ప్రయాసపడి ఈ అర్ధరాత్రి ఇంత దూరం వచ్చి తలుపు బాదుతూ ఉన్నారు, వెలుగుతున్న లాంతరు మీ చేతిలోనే ఉంది కదా అన్నాడు. దేవుడు అక్కడ అక్కడ అంటే ఎక్కడో ఎంతో దూరంలో ఉన్నాడని తలుస్తున్నంత వరకు మానవుడు అజ్ఞానంలో ఉంటాడు. భగవంతుడు ఇక్కడ ఇక్కడ అంటే తనలోనే ఉన్నాడని తెలుసుకుంటే జ్ఞానాన్ని పొందినవాడవుతాడు. భగవంతుడిలో మన మనస్సు ఐక్యం చెందినప్పుడు ఆయన్ను అతి సమీపంలో మన హృదయంలోనే దర్శిస్తాం.